టీడీపీ అధికార ప్రతినిధి మహాసేన రాజేష్ తెలుగుదేశం పార్టీ నుంచి దూరంగా జరుగుతున్నారు. ఆయన ఇప్పుడు సొంతంగా పార్టీ పెట్టే ఏర్పాట్లను కూడా చేసుకుంటూ ఉన్నారు. అధికార ప్రతినిధిగా ఉన్న రాజేష్ అనూహ్యంగా పి గన్నవరం టికెట్ను కూటమిలో సాధించారు. అయితే ఆ తర్వాత అనూహ్య పరిణామాల మధ్య పాత వీడియోలు బయటకు రావడంతో ఆ టికెట్ను కూడా కోల్పోయారు. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ పైన, ఈ కూటమి పైనే అసంతృప్తిగా ఉన్న మహాసేన రాజేష్ తన ఫేస్బుక్ ఖాతాలో ఒక పోస్టు పెట్టారు. అందులో చూస్తే, మా పార్టీ అధికారంలోనికి రాగానే ఎమ్మెల్సీ లేదా స్టేట్ చైర్మన్ అవుతా, ఎమ్మెల్సీ కానీ లేకుంటే స్టేట్ చైర్మన్ అవుతా, అయినా సరే ఈ గౌరవం నాకు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణలు చెప్పి పార్టీ నుంచి బయటకు రావడానికి సిద్ధం. అందుకు కారణం కూడా చెప్తూ, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం అనేది చాలా కీలకం. దేశమంతా ప్రతి పార్టీకి ప్రతిపక్షం ఉంది. గుజరాత్లో కూడా బీజేపీ కాంగ్రెస్ ప్రత్యర్థులుగా ఉన్నారు. కానీ ఆంధ్రాలో మాత్రం బీజేపీకి ప్రతిపక్షమే లేదు. ఇది ప్రజల ఓటు హక్కును హరించడమే. అంటే ఏపీలో రెండు పార్టీలు కూడా బీజేపీతోనే ఉన్నాయి, అసలు బీజేపీనే ఇక్కడ ఉంది అన్నది ఆయన ఉద్దేశం కాబోలు. ఇప్పుడు లేటెస్ట్గా ఆయన వర్షన్, ఇక్కడ ఏ పార్టీకి ఓటు వేసినా అది బీజేపీకే పడుతుంది, ఇది రాజ్యాంగ విరుద్ధం. బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలి అనుకునే వారికి ఆ అవకాశాన్ని దూరం చేయకూడదు అంటున్నారు. అంటే ఏపీలో రెండు పార్టీలు బీజేపీతోనే ఉన్నాయి, మొత్తం ఇక్కడ బీజేపీనే నడుస్తోంది ఏ పార్టీకి ఓటు వేసినా. కానీ బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలనుకునే వారికి అవకాశమే లేకుండా పోతుంది అని కూడా ఆయన చెప్తున్నారు. ఈ కారణంగా మేము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో మాకు అవకాశం ఉన్న ప్రతి నియోజకవర్గంలోనూ పోటీకి దిగాలని అనుకుంటున్నాం. ఇప్పటికి దాదాపు వంద నియోజకవర్గాల్లో సిద్ధమయ్యాం. అంటే ఇప్పటికే వంద నియోజకవర్గాల్లో అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. ఇది పదవి కోసం కాదు, మా ఆత్మగౌరవం కోసం మాత్రమే. మాతో పోటీ చేసి శాంతియుతంగా నిరసన తెలియజేయాలనుకునే వారు మీ వివరాలను వాట్సాప్ చేయండి అంటూ ఒక వాట్సాప్ నెంబర్ను కూడా ఇచ్చారు. మాతో కలిసి పోటీ చేసి మీ నిరసన తెలియజేయాలనుకుంటున్న పాస్టర్లు, చరిత్రలో దేశాన్ని పరిపాలించిన నవాబులు అంటే ముస్లిమ్స్, దళిత వీరులకు, సెక్యులర్ హైందవ వీరులకు ఇదే మా ఆహ్వానం. అయితే ఈ పరిణామం వల్ల ఏమి జరగచ్చు అన్న దానిపైన కూడా ఆయన వివరణ ఇచ్చారు. మేము వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీకి వ్యతిరేకం కాదు. ఈ పోరాటం కేవలం మా ఉనికిని, ఆత్మగౌరవం ఉనికిని చాటుకోవడం కోసం, ఆత్మగౌరవం కోసమే అంటున్నారు. క్రైస్తవులు, దళితులు జనరల్ సీట్లలో పోటీకి దిగుతారని చెప్తూ ఉన్నారు. రాష్ట్రంలో యాభై యాభై సీట్లలో ముస్లిం సోదరులు పోటీకి దిగుతారని మహాసేన రాజేష్ చెప్తున్నారు. ఇది ఒక చరిత్ర అయ్యే అవకాశం ఉంది. దీని పరిణామాలు ఎలా ఉంటాయి అన్నదానికి, మేము కూటమికి రెబల్గా దిగుతున్నాం కాబట్టి కూటమి ఓట్లు చీలి వైసీపీకి మేలు జరగచ్చు. మేము క్రైస్తవ, దళిత, ముస్లిం, సెక్యులర్ హిందువులను హిందువుల తరపున పోటీకి దిగుతున్నాం కాబట్టి వైసీపీ ఓటు చీలి కూటమికే మేలు జరగచ్చు. లేదా మాకు ఓట్లు పడక మేము అవమానం పాలు కావచ్చు. ఏం జరిగినా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు పోటీ చేయడానికి మాత్రం ప్రయత్నిస్తాం. మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేయండి అంటూ మహాసేన రాజేష్ ఒక పోస్ట్ పెట్టారు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేస్తాం, ఇప్పటికే వంద స్థానాల్లో సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. జనరల్ సీట్లలో దళితులు, క్రైస్తవులు పోటీ చేస్తారని చెప్తున్నారు. యాభై సీట్లలో ముస్లిమ్స్ అంటూ ఉన్నారు. అయితే దీనివల్ల ఏం జరుగుతుంది అన్న దానికి కూటమికి రెబల్గా ఉన్నాం కాబట్టి ycp కి లాభం జరగచ్చు, దళిత క్రైస్తవ వీళ్ళ ఓట్లు చీలొచ్చు కాబట్టి ycp కి నష్టం జరగచ్చు, లేకుంటే ఓట్లు పడక మేమే అవమానం పాలు కావచ్చు అంటున్నారు. కానీ మూడోది జరగచ్చు, ఎందుకంటే ఇలాంటి పార్టీలు వస్తూ ఉంటాయి, ఇలాంటి ప్రయత్నాలు అయితే మంచివే ఇలాంటి ప్రజాస్వామ్యంలో. కానీ ప్రజల నుంచి అంత స్పందన ఇప్పుడు ఉంటుందా అన్నదైతే అనుమానమే. సో మహాసేన రాజేష్ అయితే తెలుగుదేశం పార్టీకి అయితే ఇక దూరంగా జరిగేందుకైతే ఆయన సిద్ధమవుతున్నట్టుగా ఉన్నారు.